పద,
బీబు ఆగు, లోపలికి ఎందుకు వెళ్తున్నావు?
వెళ్ళొచ్చు పదండి.
మరి ఏం నొక్కకూడదా?
నీకు ఎక్స్ప్లెయిన్ చేయ మొత్తం చేయి. Don't touch నాన్న.
చెప్పకూడదా?
ఇక్కడ వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉంటారు, వాళ్ళని అడుగు.
వీడియో తీయొచ్చా?
తిప్పుతావు.
ముందుకెళ్దాం, అటు వెళ్దాం.
ఇవన్నీ
ఇది torpedo tube, మిసైల్ మిసైల్ ఇందులో పెడతారు.
camera ticket లేకుండా ఫోటో కానీ వీడియో కానీ తీయరాదు.
దాండి దాండి.
అన్నా ఒకసారి తిప్పు వెళ్ళి.
తిప్పకూడదమ్మా,
మరి ఏం వైర్లలో ఏం వెళ్తుంది?
అమ్మ ఇదిగో సబ్మెరైన్.
అలా ఉంటుంది.
మేము వచ్చాను రెండు సార్లు. మొన్న రాజేష్ నేను కూడా వచ్చాం.
మరి ఇక్కడ జాగ్రత్త చూసుకోవాలి. అది మా వాష్రూమ్
జరుగుందన్న,
వాష్రూమ్.
ఇన్ని ఎట్లా తయారు చేస్తారా?
ఒకసారి తిప్పు.
ఏమి టచ్ చేయకూడదు నాన్న.
కమాండ్ స్పేస్ అంట. ఇంత ఉంటుంది.
బీబు
కంపార్ట్మెంట్ టూ.
పద పద. ఇదేంటి అక్కడక్కడ ఉంటారు.
అమ్మ ఇదేంటిది మా?
ఆయన వాడిన బట్టలు, కెప్టెన్ వాడే దుస్తులు.
అమ్మ ఇదేంటిది?
బీబు కెప్టెన్ వాడే బట్టలు, ఈయన కెప్టెన్. ఓకే, షిప్ నడిపించే కెప్టెన్. వాళ్ళు వాళ్ళు వేసుకున్న డ్రెస్సెస్ అవి.
అమ్మ ఇదేంటి?
పడుకుంటారు ఇక్కడే.
ఇదేంటిది?
అదేదో కింద హోల్ ఏవో ఉంటాయి నాన్న.
ఇక్కడ బెడ్,
అమ్మ ఇక్కడ బెడ్.
ఇక్కడ పడుకుంటారు,
ఇది రాణా మూవీ ఒకటి ఉంటుంది చూసావా, సేమ్
మస్తు
మా ఇక్కడ మా ఇక్కడ పడుకోవటానికి
ఇలానే ఉంటుంది.
ఇందులోనే తీశారు అది.
బెడ్.
ఇక్కడ పడుకుంటారు,
అవును, వాటర్లోకి వెళ్ళినప్పుడు ఇక వాళ్ళు ఉండేది ఇక్కడే.
మా ఇక్కడ కూడా మా రెండు
రెస్ట్ రూమ్.
పడుకోవడం.
ఇక్కడ డిన్నర్ చేస్తారు.
ఓకే,
ఇక్కడ కూడా పడుకుంటారు.
ఇక్కడ డిన్నర్ చేస్తారు.
టిఫిన్
టిఫిన్ టిఫిన్
పద పద.
ఇదేంటి నాన్న?
అది పడుకోవడానికి, టిఫిన్ తినడానికి, లంచ్, డిన్నర్, టిఫిన్.
టిఫిన్.
ఇవన్నీ ఎట్లా తయారు చేస్తారు?
ఇదేంటి?
ఇవి పైపులు
మిషన్
చూడండి.
ఇగో ఇక్కడ కూడా ఫుడ్.
ఏ అది సేమ్ రా.
ఇది చూసారా బీబు కింద
ఏంటి ఏంటది?
ఏమో, కింద ఇంకేమన్నా ఉంటుందేమో.
అది వెళ్తానికి కిందకి.
ఏ తిప్పకురా, ఏమి
ఇది ఇది కూడా ఒక బెడ్.
ఏంటి లాగారు? రివర్ లివర్ లాగారు.
ఎగ్జిక్యూటివ్ అధికారి మరియు చీఫ్ ఇంజనీర్ గది.
అట్లే ఉంటదిరా.
లివర్ లాగారా? నీకు అది ఓకే ఓకే నడు,
ఎవరు లివర్ లాగారు?
నడురా.
దాన్ని పట్టుకోవద్దు పీపు, don't touch.
ఏం పట్టుకో?
వాళ్ళు ఎట్లా నడిచేవాళ్ళు అంటే మనం
అంతే. ఇంకా
ఎక్కాలి పైకి.
కింద ఎంత ఉందో చూడండి ఇంకా.
మా తెప్పొచ్చు అంట, మా తెప్పొచ్చు.
But you don't.
You don't ray
ray
ray ray.
ఇట్లోంచి గాలి వస్తుంది చూడు.
అమ్మ పదరా, అది తిరుగుతాను.
మనకి మనం ఇప్పుడు జనాల కోసం కావచ్చు.
అత్తావి చూడత్తా, పద బీబు. ఇంకా
రాదు.
ఇంకా అటు వెళ్ళాలి, మ్యూజియం టైం అయిపోయింది.
పాని పట్టుకోండి,
వాడు రా.
ఇటు చూడు. పదండి వెనకాల వాళ్ళు చూస్తున్నారు.
పద పద, వెనకాల వాళ్ళు వెయిట్ చేస్తారు. ఏహే, అది ఇది ఒకటే, పద.
వాటర్ లోపల ఇదంతా.
దీన్నే వాటర్ లోపలికి తీసుకెళ్తారు.
అదే అంటున్నా, ఇది ఎంత వాటర్ లోపల ఉంది.
ఎన్ని ప్రెషర్స్ ఇవన్నీ చూడు అసలు ఎట్లా
ఇండక్షన్ ఫ్లై
మా ఇక్కడ ఏంటో పెడతారు.
ఏది ఎక్కడ పోద్ది అనేది ఎట్ట తెలిసిద్ది?
అంటే వాళ్ళు ఫుల్లీ ట్రైన్డ్.
అమ్మ ఎక్కడేంటో పెడతారు మా my friend
వీటి కిందకు పోవడం
radio receiver అంట బిబు. అంటే ఇది వాటర్లోకి వెళ్ళిపోయిన తర్వాత,
ఏ ఏరియాలో ఉంది, ఎక్కడ ఉంది?
radio sir.
ఆహా ఇది వాటర్లోకి వెళ్ళిపోయిన తర్వాత ఇక్కడ ల్యాండ్ మీద నుంచి మనకి కమ్యూనికేషన్ రావాలి కదా. ఫోన్లు అవి ఉండవు కదా నాన్న. ఇది వాటర్లోకి వెళ్ళాక ఫోన్లు పనిచేయవు కదా.
ఉండవు ఇంకా.
సో ఇక్కడ ఆఫీసులో ఉండేవాళ్ళు సిగ్నల్స్ ఏమన్నా ఇవ్వాలన్నా, మెసేజెస్ పంపాలన్నా that is
వా.
మా ఇదంటే ఏమన్నా ఏమన్నా మునిగిపోతుందే అక్కడ రెడ్ లైట్స్ వెలుగుతాయా
అయి ఉండొచ్చు. అవును బిబు, వాటర్ ప్రూఫ్ డ్రెస్ అంట.
ఆ?
వాటర్ ప్రూఫ్ డ్రెస్
వా.
అని వాటర్ ప్రూఫ్ డ్రెస్
అది నీళ్ళల్లో మునిగిపోతుంది అన్నప్పుడు ఇందులో ఉన్న వాళ్ళు అవి వేసుకుని సేఫ్ అవ్వాలి, ఎస్కేప్ అవ్వాలి.
సేఫ్.
ఇన్ని మెడల్స్ వచ్చాయి చూడు.
ఇంకేం చూస్తున్నారు?
ఏ, ఇక్కడ ఏంటి
అని వీళ్ళకి ఎన్ని మెడల్స్ వచ్చినాయి చూడు ఒకసారి.
చూసా, ఇక్కడ చూడు.
ఏమో వీటి నుంచి తప్పించుకున్నారా?
అరే, ఇక్కడ చూడు.
తప్పించుకోవడం కాదు, మెడల్స్
ఆవిరి
నీవు ఇక్కడ చూడు.
వచ్చాయి.
ఆవిరి యంత్రం,
అమ్మ ఫుడ్ ఐటమ్స్,
ఎవాపరేటర్ తినే కాదు రోయ్,
కండెన్నర్, చల్లదనం
అత్త, ఫుడ్ ఐటమ్స్.
కండెన్సర్ కండెన్సర్.
కండెన్సరా,
ఆ ఫుడ్ ఐటమ్స్ తినొచ్చా?
అక్కడ ఫుడ్ ఐటమ్స్ పెట్టుకుంటారు అని చెప్పడానికి.
ఇక్కడ కుక్ చేస్తున్నారు.
డబ్బాలు నిల్వ ఆహారం, సముద్రయానులు వాడే ఆహారం.
మేము ఇక్కడ కుకింగ్.
ఇక్కడ కూడా చేయొచ్చు కుకింగ్.
ఇదే వంటగది. అక్కడ రాశారు చూడు, కిచెన్ ఆఫ్ సబ్మెరైన్.
సబ్మెరైన్ మునిగిపోయినప్పుడు ఇదేనా మునిగిపోయింది సబ్మెరైన్?
అసలు ఇన్ని పైపులు
యాక్చువల్గా మునిగిపోవడం ఏం కాదు, లోపలే ఉంటుంది కదా. ఇది లోపల ఫైట్ చేస్తుంది నీళ్ళల్లో. వేరే కంట్రీస్ ఎవరెవరన్నా వచ్చి మన కంట్రీ మీద త్రూ వాటర్ ఎవరైనా ఫైట్ చేస్తే
గాలి కోసం ఇదంతా.
అప్పుడు మిసైల్స్ వదులుతారా?
వదులుతుంది. టార్పెడోస్ అంటారు వాటిని, మిసైల్స్ కాదు. ఏమంటారు?
కార్పిడో.
టార్పెడో.
అమ్మ, ఇన్ని మిషన్స్ ఉంటాయా?
ఓకే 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 తగిలిందా?
అంతే.
మరి ఇక్కడ ఉంది, జాగ్రత్త.
మేము వచ్చినప్పుడు ఫుల్ ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఉన్నారు ఇందులో, what is what అని.
మరే ఎవరు లేరు.
ఇప్పుడు లేరు.
మెయిన్ అక్క, ఇదేంటి డిజిటలా?
Bibu fuel, Bibu fuel, main diesel, diesel engine type twenty forty two meter two thousand horse
main
వేరే Submarine కొని ఇక్కడ పెట్టారా?
power.
తయారు చేశారు బొమ్మలు.
మరి మొత్తం బొమ్మలేనా?
Water food storage అట ఇది.
అమ్మాయి మొత్తం బొమ్మలేనా? మొత్తం బొమ్మలేనా?
రియల్ సబ్మెరైన్ బిబు ఇది. బాబు ఇది రియల్ సబ్మెరైన్, బొమ్మ కాదు
వంటగదిలో వాళ్ళు ఎందుకున్నారు?
బొమ్మ కాదు,
కొన్ని రోజులు వర్క్ చేసిందమ్మా ఇది
ఇది.
వాళ్ళని పెట్టారు
వాటర్లో.
ఇప్పుడు నిజంగా ఎవరినొకరిని పెట్టలేరు కదా, మీకు అర్థం కావాలి కదా అవన్నీ.
అట్లా చాలా డే.
Just time turning.
చలో
తిప్పొద్దు నాన్న అన్నాడు. నో,
అసలు తయారు చేయడానికి ఎన్ని సంవత్సరాలు పట్టింది?
పైన పెడతాను.
ఇంకా ఇన్నోవేటివ్గా ఇంకా ఇప్పుడు స్టెప్స్.
ఆ,
అరే బీపత్ రాదురా, క్లోజ్ చేశారుగా.
ఇప్పుడు టెక్నాలజీ మారలే.
అదేనా వేలు బయటకేనా?
ఎప్పుడో కట్టిన బిల్డింగ్లు అవి పడట్లేదు, ఇప్పుడు కట్టినవి పడిపోతున్నాయి. అట్లనే ఎప్పుడో కట్టినవి స్ట్రాంగ్ ఉంటాయి.
అది కూడా
బేసిక్గా దీని మీద బేస్ చేసుకుని ఇంకొంచెం ఏమి అప్డేట్స్ అన్నమాట.
వీడన్ నో నాన్న.
నాని ఏం ముట్టుకోవద్దు అంటున్నారు సార్.
Wash basin.
మనిషి అందుకనే రానియరు.
Toilets, wash space, toilets. ఎందుకు నీకు కొంచెమే యాక్ట్ అంటే వాళ్ళు ఎలా ఉంటారు బీబు? డస్ట్ ఉంటుంది నాన్న, నాన్న డస్ట్ ఉంటుంది, వద్దు బిబు నో. ఇది కొంచెం స్పేషియస్గా ఉంది.
తీసేసారా? స్పేస్ కోసం తీసేసి ఉంటారు.
ఓకే,
కరోనా వచ్చి ముగ్గురు చనిపోయారు.
యాక్చువల్గా ఇంతకుముందు ఉండేవాళ్ళు,
అందుకోసమని కొంచెం ఆఫీసర్ కంపార్ట్మెంట్కి ఒక్కొక్కరు ఒక్కొక్కరు ఉండేవారు.
మొత్తం ఎక్స్ప్లెయిన్ చేసేవాళ్ళు.
ఆ, ఆఫీసర్.
అప్పుడే.